కూడా కామెంట్ చేసిన సంగతి అందరికీ తెలిసిందే. ఈ కామెంట్స్ చేసిన దాంట్లో మన కాంగ్రెస్ లీడర్ అయిన సంధ్యారెడ్డి గారు అసలు ఎందుకు దూరారు?
ఆయన ఏం చెప్పాడు? బట్టలు ఎందుకు కట్టుకోమన్నాడు. దానికి అనసూయ ఎందుకు వచ్చింది? హీరోయిన్లకు చెప్పిండు కదా, అనసూయ ఎందుకు వచ్చిందని నేను
ఈ మాట మాట్లాడాలి, జనంతో ఇలా దెంగులు తినాలని రాసి ఉంటేనే తింటాను. గుర్తుపెట్టుకో.
మాట్లాడాను. అనసూయకి ఏంటంటే ఇప్పుకోవడం సగం సగం బట్టలు వేసుకొని చూపించడం అలవాటు.
ఏమ్రా నీకు అంతగానం తొక్కాలంటే ఇంట్లో సైకిల్ తొక్కు, నా పోలీటాన్ని తొక్కుతా బే.
బట్టలలో స్వేచ్ఛ లేదని ఇప్పుడు కూడా నేను కట్టుబడి ఉన్నా. సంస్కృతి సాంప్రదాయాలను మనము ఖండాలు దాటినా కూడా, యుగాలు మారినా కూడా ఒక సాంస్కృతి సాంప్రదాయము మన భారతదేశంలో ముందుకెళ్ళాలి. ఏం
మనం ఏది విన్నా వినపడినట్టుండాలి, ఏం చూసినా చూడనట్టుండాలి.
స్వేచ్ఛ అయ్యా మీకు? నాకు అర్థం కాదు. ఏం స్వేచ్ఛ? మగ పొరలు రెచ్చగొట్టడం స్వేచ్ఛనా? సగం సగం బట్టలు వేసుకొని రెచ్చగొట్టడం స్వేచ్ఛనా? మగ
ఏంటిది మాకేంటిది అంటున్నాను.
పబ్లిక్లకు వచ్చినప్పుడు సోషల్ మీడియా అనేది అరచేతిలో ఉంటుంది. పిల్లలకి ఏం సమాధానం చెప్తావు నువ్వు? మగ పోరలను రెచ్చగొడుతున్నావు. పెళ్లిగాని పరిస్థితి ఏది నువ్వు?
నేను కూడా చావ తెగ్గుతాను.
శరీరంలో భాగాలని అత్యంత భాగాలు కొన్ని ఒక పవిత్రమైన ఉంటాయి. మన దేహంలో మూడు భాగాలను మనం ఎంత
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఒరిగిన్ చేసి చంపిండ్రు. ఆ కాలంలో ఉందా ఏమే? సగం సగం బట్టలు వేసుకొని మధ్యరాత్రి తిరుక్కుంటా, పబ్బులకు తిరుక్కుంటా, క్లబ్బులకు తిరుక్కుంటా, జబర్దస్త్ షోలు చేసుకుంటా, సగం సగం సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నావు?
10 మందికి ఉపయోగపడేది సేవే అయితే వీళ్ళు చేసేది కూడా సమాజ సేవే.
చున్నీ ఎందుకు వేస్తారు? పెద్ద మనిషి అయిందని ఎందుకు చెప్తారు? సిగ్గులేని సాంప్రదాయ కుటుంబంలో పుట్టి సాంప్రదాయ అనసూయ అనే పేరుకు ఒక ప్రతివత శిరోమణి ఆ పేరు పెట్టుకొని ఇలాంటి చేస్తుంది.
ఫైట్ అంటే పూతరేకులా నిండుగా ఉండాలి, బిస్కెట్ ప్యాకెట్ లా ఓపెన్ గా ఉండకూడదు.
ద్రౌపది చీర గుంజిరని యుద్ధాలు జరిగితే ఇవాళ బట్టలు వేసుకోమని చెప్పినాడు చెప్పులు తీసుకొని కొట్టించుకుంటారు. సిగ్గు.
ఎన్ని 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 దారుణాలు సార్.
సార్, ఇంకా మేము వెళ్ళి రెస్ట్ తీసుకుంటాం సార్.